హాయ్ గాయ్స్, ఇప్పుడు మా నాని fish curry చేస్తుంది చూడండి. ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి.
చెప్పనా? చెప్పనా? చేపలు శుభ్రంగా కడుక్కోవాలి.
ఇటు వస్తుంది.
ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఉప్పు, కారం, ఉప్పు, పసుపు, లవంగాయలు, చెక్క, ఆకు, బిర్యానీ ఆకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఏంది మసాలాలు కూడా చెప్పాలా?
ఇవన్నీయా? అన్నీ ఏమేమి ఉంటాయి?
గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగాయలు. బాగా నచ్చితే కనుక కొద్దిగా అయ్యి ఏందయ్యి, ఆహా, నూగులు టేస్ట్ కోసం.
అవునా?
తర్వాత ఇవన్నీ నూనె వేసుకొని
నూనె
వేసుకో, మిక్సీ పట్టుకొని ఇట్లా నూనె ఇవన్నీ వేసుకొని వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అవి.
ఇవన్నీ నూనెలో వేసుకోవాలి. వేపుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ వేసి కాసేపు అలా ఉంచి పులుసు పిండుకోవాలి. అంతే.
అంతేనా? చూద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా నాని ఇలా కలుపుతుంది. ఇలా మీరు కూడా చేయాలి ఇలా fish curry.
Like కొట్టండి.
Like and subscribe చేయండి. చూడండి, ఇంకా ఈలోపు ఇవి. ఇలా చేయాలి fish curry.
నూనెలో ఇవన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. కడుక్కోవాలి.
కడుక్కొని ఇవి ఎలా చేయాలి?
ఇవి కూడా కారం తగినంత, ఉప్పు, పసుపు తగినంత, కల్లుప్పు కూడా తగినంత, తిన్నంత వేసుకొని మసాలాలు అన్నీ మిక్సీ పట్టుకొని అన్నీ కలిపేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ వేసుకొని చెక్కాలు, లవంగాయలు, బిర్యానీ ఆకు అన్నీ ఇలా మసాలాలు వేపుకొని బాగా ఈ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి.
ఒక్కొక్కటి ఒకటి
వేసుకోవాలి ఇలాగా.
ఉంది.
వేసుకొని
కలపాలా?
మగ్గ పెట్టుకుని కాస్త ఉంచుకొని కాసేపు పులుసు పిండుకోవాలి.
ఉంచుకోవాలి.
బాగా దగ్గరికి దాకా ఉంచుకోవాలి.
మొత్తం వేసుకోవాలా ఇంకా?
ఇలా వేసుకొని కాసేపు అలా ఉంచుకొని తర్వాత పులుసు పిండుకోవాలి. మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకొని ఎంతసేపు అవ్వాలి ఇంకా?
కాసి ఒక 5 మినిట్స్.
ఇప్పుడు ఇవి ఇంకా ఏం చేయాలి ఇప్పుడు మనం?
పులుసు పిండాలి.
పులుసా?
అంజలి, ఫ్రిడ్జ్లో పులుసు ఉంది అమ్మ గిన్నె.
ఏం చేస్తున్నావు?
ఏదో.
తాగు, తాగలే, తాగు, తాగుతుంది. ఇప్పుడైతే చింతపండు నీళ్ళలో నానబెట్టాలి, అంతేనా?
చింతపండు నానబెట్టుకొని ఇలా బాగా
ఆ మూత ఇప్పుడే తీసారు. తర్వాత
పులుసు బాగా పిండుకొని అందులో పోసుకోవాలి.
దాంట్లో పోసుకోవాలా?
పోసుకొని తర్వాత
నాకు చేపల దాంట్లోనా?
ఇందులో వేసుకోవచ్చు. కాకపోతే ఇందులో మసాలా కారం అన్నీ ఉంటాయి కనుక ఇందులో పిండుకుంటున్నాం.
టేస్ట్ వచ్చింది.
మసాలాలు వేస్ట్ అవ్వకుండా పులుసు అన్నీ మిక్సింగ్ అవుతాయి.
ఈ వాటర్ తీసుకొని ఏం చేయాలి?
పులుసు చింతపండు పిసుక్కోవాలి.
ఇంకానా?
బాగా ఇలా గుజ్జు వచ్చేదాకా పిండుకోవాలి.
ఆ.
అంటకుండా కొద్దిగా
ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నారు అడుగంటకుండా. చింతపండు పులుసు ఇంకా చేస్తున్నా. ఎన్నిసార్లు వేయాలి ఇలా?
గుజ్జు వచ్చేదాకా చేసుకోవాలి. గుజ్జు రావాలిగా.
దాంట్లో పోసుకోవాలా? కడిని దీంట్లో పోసుకోవాలా?
ఉమ్.
ఇవి చూడండి. ఇంకేం చేయాలి?
పులుసు పోసాక దగ్గరికి పోవాలి, ఉండాలి.
దగ్గరగా.
మర్చిపోయా.
ఇవి చూడండి.
మసాలా కావాలి ఇంకా. కాదు కాదు, మర్చిపోతా.
ఇలా కొట్టి ఫస్ట్ వేసారు. తర్వాత ఇలా తిప్పాలి. హై పెట్టాలి బాగా. చూసారుగా ఎంత హయ్యో. ముక్కలు ఉడుకుతున్నాయి.
మూత పెట్టాలి.
కళ్ళు.
పెట్టేసుకుందాం.
ఇవి ఇలా చిన్న చిన్నగా తీసుకొని.